హాయ్ అందరికీ, ఈరోజు మనం క్రిస్పీగా టేస్టీగా ఉండే chamadumpa fry ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్లో శుభ్రంగా కడిగిన చామదుంపల్ని వేసుకొని రెండు గ్లాసుల మంచినీళ్ళు పోసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ చల్లారిన తర్వాత చామదుంపల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. పొట్టు తీసి పెట్టుకున్న దుంపల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒకటిన్నర టీ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వేయించుకున్న నువ్వులు, రుచికి తగినంత ఉప్పు వేసి మూత పెట్టి మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పొడిని ఒకసారి బాగా కలిపి పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసి మూత పెట్టి ఇంకోసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న పొడిని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని నూనె పోసుకొని బాగా కాగనివ్వాలి. నూనె బాగా వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న chamadumpa ముక్కల్ని ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేసేసుకొని వెంటనే కలపకుండా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తిప్పుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా మంచి కలర్లోకి వచ్చి క్రిస్పీగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కూర పొడిని వేసి బాగా కలుపుకోవాలి. క్రిస్పీగా టేస్టీగా ఉండే chamadumpa వేపుడు రెడీ. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. పచ్చి పులుసు దీనికి మంచి కాంబినేషన్. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.